రాష్ట్ర ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడిన తరుణంలో మలిదశ ఉద్యమంలో సుమారు 1200 మంది విద్యార్థి యువత ఆత్మ బలిదానాలు చేసుకొని అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకొని మరి ఈరోజు సామాజిక తెలంగాణలో మరి ఉండడం జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా నియంత ప్రభుత్వాలు ఏలుతూ ప్రజలకు రావాల్సినటువంటి పథకాలను అందించడంలో పూర్తిగా విఫలమవుతా ఉన్నాయి. ఉదాహరణకు చూస్తే పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం అంటేనే ఉద్యమాల కిల్లా, పోరాటాల పురిటిగడ్డ గోదావరి ఖని, విప్లవాల గని. తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి పెద్ద ఎత్తున ఉద్యమాలను రూపకల్పన చేసింది ఈ పారిశ్రామిక ప్రాంతం. సకల జనుల సమ్మె సింగరేణి కార్మికులు చేపడితే ఈ ప్రాంతం నుంచే దేశం మొత్తం ఒక ఉవ్వెత్తున ఎగిసిపడినటువంటి ఉద్యమం సకల జనుల సమ్మె. అలాంటి పోరాట పటిమ కలిగినటువంటి, చైతన్యం కలిగినటువంటి, విప్లవం కలిగినటువంటి ఈ ప్రాంతంలో నేడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడ అమరవీరులకు ఒక సూచికంగా, గౌరవప్రదంగా అమరవీరుల స్తూపాన్ని ఈ ప్రాంత ప్రజలు పోరాటం చేసి నిర్మించుకుంటే కనీసం ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ అమరవీరుల స్తూపాన్ని, అమరవీరుల గౌరవాన్ని అవమానించినటువంటి రామగుండం నగరపాలక సంస్థ అధికార యంత్రాంగంపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా అధికారికంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉంటే కనీసం ఈ అమరవీరుల స్తూపానికి కనీసం అలంకరణ లేదు, ఒక పూలమాల లేదు, కనీసం అధికార యంత్రాంగం వచ్చి నివాళులు అర్పించే స్థితిలో లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ఈ జిల్లా కలెక్టర్ అధికారి వెనువెంటనే రామగుండం నగరపాలక సంస్థ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈరోజు రామగుండం నియోజకవర్గం సంబంధించినటువంటి స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గర ఘనంగా నివాళులర్పించడం జరిగింది.